అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ రావ్జీ వివాహం అయితే జరిగింది. చాలా గోప్యంగా జరిగింది. ఎంత ఇది అంటే కనీసం మీడియా వాళ్ళకి కూడా లోపలికి ఎంట్రీ లేదు. ఎందుకనంటే అదొక కళ్యాణ మండపంలోనో బ్యాంక్వెట్ హాల్లోనో జరగలేదు, స్వయంగా నాగార్జున ఇంట్లోనే జరిగిందనమాట. అయితే ఈ పెళ్లికి అఖిల్ తన మాజీ వదినైన సమంతను స్పెషల్ ఇన్విటేషన్ ద్వారా దుబాయ్ నుంచి హైదరాబాద్కు పిలిపించాడు. అయితే ఇక సమంత వచ్చిన తర్వాత చాలా తను ఒక నార్మల్ ఇన్నోవా కార్లో వచ్చింది. ఎవ్వరు కూడా అసలు తను సమంత అని కూడా కనిపించలేదు అనమాట. తను లోపలికి వెళ్ళిన తర్వాత గేట్లు వేయడం జరిగింది. అయితే తను పంచుకున్న కొన్ని ఫోటోల కారణంగా మనకు అర్థమైంది ఏంటంటే, ఇక అఖిల్ అలాగే జైనబ్ రావ్జీ వివాహానికి వెళ్ళిన తను కేవలం అక్కడ 20 నిమిషాలు మాత్రమే ఉంది. అయితే తను రాగానే అక్కడ నాగ చైతన్య, శోభిత అలాగే నాగార్జున కుటుంబానికి సంబంధించిన సుమంత్ వీళ్ళందరూ కూడా ఆమెను రిసీవ్ చేసుకోవడం జరిగింది. అయితే ఆమె అసలు నాగ చైతన్యతో ఏమీ మాట్లాడలేదు, జస్ట్ నవ్వేసి ఊరుకుంది. కానీ శోభితతో కొంచెం మాట్లాడింది. ఆ తర్వాత అఖిల్తో అలాగే కొత్త పెళ్లి కూతురుతో మాట్లాడి జస్ట్ పావు గంట మాత్రమే కూర్చుని అక్కడ అఖిల్కి గిఫ్ట్ ఇచ్చి అక్కడి నుంచి తను బయలుదేరి మళ్ళీ తిరిగి దుబాయ్కి వెళ్ళడం జరిగిందట. అయితే ఇదంతా చూసిన వాళ్ళందరూ కూడా తన మనసు ఎంత ముక్కలైపోయి ఉంటుందో, ఎందుకనంటే శోభిత స్థానంలో తను కదా ఉండాలి, దగ్గరుండి తన మరిది అఖిల్ పెళ్లి తను కదా చేయించాల్సింది అంటూ ప్రతి ఒక్కరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. కరెక్టే, కానీ ఒక్కొక్కసారి ఇటువంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి, మరి ఏం చేస్తాం?